52వ సీజేఐగా justice gaway ప్రమాణం. 300కు పైగా చరిత్రాత్మక తీర్పులిచ్చిన న్యాయమూర్తి 6 నెలల పాటు పదవిలో నవంబర్ 23న పదవీ విరమణ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్గా ఇక్కడ జస్టిస్ గవాయిగా 52వ సీజేఐగా జస్టిస్ గవాయిగా మొత్తం మీద పదవి బాధ్యతలు చేపట్టిండు. justice gaway పదవి బాధ్యతలు చేపట్టిండ్రు. ఈయన మొన్నటిదాకా మనం చూసినాం హెచ్సియు భూములకు సంబంధించిన వివాదం ఏదైతే ఉన్నదో పెద్ద ఎత్తున ముందడికి నడిచింది. ఆ వివాదానికి సంబంధించిన అంశము ఈ justice gaway ధర్మాసనమే చూసింది, ఈ బెంచే చూసింది, justice gaway బెంచే చూసింది, చెంపపెట్టు సమాధానం ఇచ్చింది, లాగి పట్టి చెంప మీద కొట్టినట్టు చేసింది హెచ్సియు భూముల విషయంలో. ఇక నాకు కూడా నమ్మకం ఉన్నది, తెలంగాణ ప్రజలకు కూడా నమ్మకం ఉన్నది, హెచ్సియు భూముల మీద సరైన తీర్పిస్తుంది justice gaway ధర్మాసనం బెంచ్ అని చెప్పేసి మొన్నటిదాకా ఎదురు చూసిండ్రు. ఇప్పుడు ఆయన ఎవరైతే ఉన్నారో ఆ ధర్మాసనంలో ఆ బెంచ్లో మెయిన్గా ఉన్న సీజేఐ గవాయిగా ఇప్పుడు గవాయి బాధ్యతలు చేపట్టిండ్రు. సీజేఐగా justice gaway ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇయ్యాల మొదటి కేసు ఏందో అలా తెలుసా? అంటే నిన్న కేసులు కొన్ని వాదించవచ్చు, ఇయ్యాల మొదటి కేసు ఏందో తెలుసా? హెచ్సియు భూములకు సంబంధించిన కేసు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సుప్రీంకోర్టులో మొట్టమొదగాలు విచారణ జరిగే కేసు హెచ్సియు భూములకు సంబంధించిన కేసు. జస్టిస్ ధర్మాసనం బెంచ్ ఉండే గవాయి ఆధ్వర్యంలోనే ఉండే ఇవాళ ఆయన ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించిండ్రు. ఇలా హెచ్సియు భూముల మీద సానుకూలంగా ఎట్లా స్పందిస్తారు ఆయన? అంటే అయితే రేవంత్ రెడ్డి సర్కారుకు సానుకూలంగా ఎట్లా స్పందిస్తారు? కాదు కదా. మొత్తం మీద అధికారుల మీద చర్యలు తీసుకోమంటారా? 100 ఎకరాలు ఎట్లా ధ్వంసం చేసిండ్రు? స్టే ఆర్డర్ ఉన్నప్పుడు కూడా ఎట్లా మీరు భూములను ధ్వంసం చేసిండ్రు, ఆగం చేసిండ్రు, అడవులను ఆగం చేసిండ్రు, మూగ జీవాలు చచ్చిపోయినాయి, లేళ్ళు జింకలు రోడ్ల మీదకి వచ్చి చచ్చిపోతే మాకే ఆశ్చర్యం అనిపించింది, కుక్కలు జింకలను చంపేయడం ఏంది అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేసిండ్రు. justice gaway bench ఇలా ఆయన ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించిండ్రు. తెలంగాణకు సంబంధించిన మొదటి కేసు హెచ్సియు భూములకు సంబంధించిన కేసు ఇలా మరి ఎటువంటి తీర్పు రానున్నది, విచారణ వాదోపవాదనలు ఇలా జరగనున్నాయి. మొత్తం మీద ప్రభుత్వాన్ని అయినప్పటికీ కూడా మీరు ఎట్లా ధ్వంసం చేస్తారు, వాటిని ఎట్లా ప్రైవేటు పరం చేస్తారు, ప్రైవేటు సంస్థలకు అమ్ముకుంటారు, తాకట్టు పెట్టుకుంటారు, తాత్కాలికంగా జైలు నిర్మించి అక్కడనే పెడతాం బిడ్డ, మీరు 100 ఎకరాలు కనుక పునరుద్ధరించకపోతే, 100 ఎకరాల గనక మీరు మళ్ళా చెట్లు పెట్టకపోతే తాత్కాలికంగా జైలు కట్టి అధికారులను ప్రభుత్వ పెద్దలను జైల్లో వేస్తామని చెప్పేసి తీవ్రమైన మొట్టికాయలు వేసిండ్రు justice gaway bench. ఇలా ప్రధాన న్యాయమూర్తిగా ఆయన బాధ్యతలు స్వీకరించుకున్నారు. నిన్న కూడా ఇదే అంశం చెప్పిన హెచ్సియు భూములకు వ్యతిరేకంగా ఎవరైతే కొట్లాడుతా ఉన్నారో, హెచ్సియు భూములను నరికివేయడం వెనుక, హెచ్సియు భూములలో ఉన్న చెట్లను అడవులను ధ్వంసం చేయడం వెనుక వ్యతిరేకంగా ఎవరైతే కొట్లాడుతూ ఉన్నారో వాళ్లకు సానుకూలంగా తీర్పిచ్చింది ధర్మాసనం. ఇప్పుడు కూడా 10,000 కోట్లు రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకొని ఉన్న అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇక 400 ఎకరాలతో నాగుతన 1,70,000 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ భూములను కూడా తాకట్టు పెట్టుకుంటా, స్టాక్ ఎక్స్చేంజ్లో పెట్టుకుంటా, స్టాక్ మార్కెట్లలో పెట్టుకుంటా అని చెప్పేసి ముచ్చట చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఏమైతుంది? హెచ్సి భూములలో ఇచ్చే తీర్పును బట్టి రేవంత్ రెడ్డి ఎట్లా ముంగడికి పోతారు అనేది మనం చూద్దాం. హెచ్సి భూములు అయితే hcu lands అవి హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన భూములే, దాన్ని ఎవ్వరు ముట్టుకోవడానికి లేదు, ఎవరు నరికివేయడానికి లేదని అయితే తీర్పునిచ్చిండ్రు. ఇక ఇప్పుడు కూడా అదే తీర్పు రాబోతున్నది. అప్పుడు అన్నారు కదా ఏబిఎన్ రాధాకృష్ణ చిలక పలుకులు రాసుకొచ్చిండు, ఇప్పుడు తెలుస్తుంది. ఇక ఇప్పుడు తెలుస్తుందల్లా. ఇప్పుడు మాట్లాడే మాటలకు తుదిగా ఇచ్చే తీర్పులకు పొంతన లేకుండా పోయింది అని చెప్పేసి supreem court ధర్మాసనాన్ని తప్పు పట్టిండ్రు. ఇక ఇప్పుడు కొత్త పలుకులలో చిలక పలుకులు ఏం రాసుకొస్తారో చూద్దాం. హెచ్సియు భూములకు సంబంధించిన ముచ్చట మొత్తం బయటకు వచ్చిన తర్వాత, తుది తీర్పు వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం మనం. రైట్, సీజేఐగా బాధ్యతలు స్వీకరించిండ్రు justice gaway సారు. సామాన్యులకు న్యాయం చేసే విధంగా ముంగడికి పోన్రి. ఎన్నో సంచలనాత్మకమైన చారిత్రాత్మకమైన తీర్పులు మొత్తం మీద అందరికీ న్యాయం చేసేటట్టు ముంగడికి పోన్రి. పేదోళ్ళని పెద్దోళ్ళని చూడకుండా పేదోనికి అందని ద్రాక్ష పుల్లన నాగనే న్యాయం మిగిలిపోతుంది అని చెప్పేసి పేదోనికి న్యాయ వ్యవస్థలు ఎప్పుడు దూరంగానే ఉంటాయి అని కాకుండా మొత్తం మీద సామాన్యులకు కూడా న్యాయం చేసుకుంటా పోతారని మేము మనస్ఫూర్తిగా మా MR media Telangana channel తరపున కోరుకుంటున్నాం.